హలో హాయ్ అండి, welcome to Vallika vlogs. Short and sweet mini vlog అండి. మళ్ళీ కైకరూమ్ అయితే షష్ఠికి అయితే వెళ్ళాము. షష్ఠి అంటే 7 డేస్ అయితే ఉంటుందండి. ఇంకా మేము మొన్న గుడికి వెళ్ళలేదని చెప్పి గుడికి అయితే వెళ్ళాము. ఫస్ట్ రోజు కదండి, ఫుల్ రష్గా అయితే ఉంటుందని చెప్పి గుడికి అయితే వెళ్ళలేదు. ఇంక ఇప్పుడు గుడికి అయితే వెళ్ళాము. ఇక్కడ మేమైతే లాడ్డీలు అయితే తీస్తారంటండి, లడ్డు లక్కీ డ్రాలు అయితే తీస్తారని చెప్పి ఇక్కడ పేరు అయితే రాపించుకోమన్నారు. టికెట్ వచ్చి 50 రూపాయలు. ఇంకా నాగం తల్లి పేరు మీద అయితే క్యాలెండర్ అయితే ఇచ్చారు. ఈవిడ పేరు నాగం తల్లి, చాలా చాలా సత్యమైన తల్లి అండి. ఇంకా మా పిల్లలైతే ఇంకా షష్ఠి అంతా తిరిగాం, బొమ్మలు అవి అయితే కొనుక్కున్నారండి. మా అమ్మాయి అయితే మ్యాజిక్ స్లేట్ అయితే కొనుక్కుంది. మొన్న అడిగింది మ్యాజిక్ స్లేట్ కొన అని చెప్పి, ఇంకా మొన్న అయితే తీసుకోలేదు. ఇంకా ఇప్పుడు మ్యాజిక్ స్లేట్ అయితే తీసుకున్నాము. వాళ్ళ ఫ్రెండ్స్ అయితే కొనుక్కున్నారంటే ఇంకా నాకు కావాలని చెప్పి మ్యాజిక్ స్లేట్ అయితే తీసుకుంది. ఇంకా మా అబ్బాయి అయితే ఇదైతే తీసుకున్నాడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.